శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ కనువిప్పు. చాలా సంవత్సరాల కిందటి సంగతి. ఆ రోజుల్లో అమరావతి నగరం చుట్టూ చిట్టడవులు ఉండేవి. ఆ అడవుల్లో చెల్లా చెదురుగా చిన్న పెద్ద గ్రామాలు ఉండేవి. ఆ గ్రామాలలోని వారందరకు పొలాలు ఉండేవి కావు. ఉన్నవారేమో వ్యవసాయం చేసుకునేవారు, లేనివారేమో ఆ ఉన్నవారి దగ్గర కూలీ పని చేసుకుని బతుకుతుండేవారు. అమరావతికి 2 కోసల దూరంలోనే శంకరపాలెం అన్న చిన్న పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో శంకరయ్య గారు ఉన్నారు. ఈ శంకరయ్య గారు మంచివారు, మంచి మాటగారి. ఆ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు తరచుగా శంకరయ్య దగ్గరకు వచ్చి తమకున్న అనుమానాలను రహితం చేసుకొని పోతూ ఉండేవారు. పరమేశ్వరుడు గొప్పవాడు. అందరినీ సంపన్నులుగా పుట్టించడం ఆయనకు చేతరాక కాదు. అందరూ ఒకే మాదిరిగా ఉంటే కష్టాలు సుఖాలు ఎలా తెలుస్తాయి? అన్నం తింటే ఆకలి తీరుతుందని, ఆకలి తీరితే హాయిగా ఉంటుందని మీకెప్పుడు తెలుస్తుంది? బాగా ఆకలైనప్పుడు తెలుస్తుంది. అలాగే డబ్బులు ఉండటంలోని ఆనందం మీకు తెలియాలి అంటే డబ్బు లేకపోవడం అంటే ఏమిటో తెలియాలి. అలా తెలియచెప్పటం కోసమే ఈశ్వరుడు ఇలా చేశాడు అంటారు శంకరయ్య గారు. ఆయన ఉంటున్నంతసేపు ఎవ్వరూ కిక్కురుమనరు. ఆయన మాటల తికమకలో ఒక్కోసారి అర్థాలు కూడా మారిపోతాయి. చాలా సందర్భాల్లో ఆయన గారన్న వాటికి ఎక్కడా పొంతన కుదరదు. వెలుతురు విలువ తెలియడం కోసమే చీకటి, చీకటి విలువ తెలియడం కోసమే వెలుతురు అని శంకరయ్య గారు అన్నారనుకోండి, మరి ఈ రెండింటి విలువ తెలియాలంటే ఎలా అని ఎవ్వరూ ఆయన్ని అడగరు. ఎందుకని? శంకరయ్య గారికి కొన్ని క్షుద్ర విద్యలు తెలుసు. కొన్ని రకాల దయ్యాలు, పిశాచాలు, భూతాలు ఆయన పిలిచినప్పుడు పలుకుతాయిట. ఆయన చెయ్యమన్న పనల్లా చేస్తాయిట. అంచేత శంకరయ్య గారంటే భయము ఉంది, భక్తి ఉంది. ఆయన గారన్న దానికల్లా తల ఊపడమన్నా చెయ్యాలి, తల వంచుకోవడమన్నా చెయ్యాలి. సాధారణంగా ఆయన మాటకెవరు ఎదురు చెప్పరు. అప్పుడెప్పుడో చాలా సంవత్సరాల కిందట ఓ పొగరుమోతు వెధవ శంకరయ్య గారిని దాన్ని విమర్శించాడట. అప్పటి నుంచి ఆ కుటుంబానికి అనర్థాలు చుట్టుకున్నాయి. వాడి పంటలు పురుగుపడి నాశనమైపోయాయి. వాడి కొంప నిప్పుపడి కాలిపోయింది. వాడి పడవకు చిల్లుపడి మునిగిపోయింది. పాము కరిచి వాడు చనిపోయాడు. శంకరయ్యను కాదని ఇన్ని కష్టాలను కొని తెచ్చుకోవటానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు.
ఇందువల్ల శంకరయ్యలో కొన్ని చిత్రమైన లక్షణాలు చోటు చేసుకున్నాయి. తాను చెప్పిందే నిజమన్న గుడ్డి నమ్మకం ఆయనలో ఏర్పడింది. నిజం తప్ప మరొకటి తన మనస్సులోకి రాదన్న విశ్వాసము ఆయనకు కలిగింది. ఆయన్ను నమ్ముకొని బతుకుతున్న కొంతమంది కాస్తంతను గంపంతను చేయడము, చిలువలు పలువలు చేర్చి చెప్పటము ప్రారంభించడంతో శంకరయ్య వాక్శుద్ధి కలిగిన వాడి కింద ప్రచారమయ్యాడు. ఆయనలో చాలామందికి వింతలు విడ్డూరాలు కనిపించడం ప్రారంభించాయి. ఇందువల్ల ఆయన గారు ఏదంటే అదే ఖాయం. అది గోడ అని వారంటే గోడగాను, అది నీడ అని వారంటే నీడగాను జనం చూడడం ప్రారంభించారు. శంకరయ్య గారు భక్తులు కూడా. ఆయన గారు భోజనం చేయని రోజులైతే ఉన్నాయి కానీ గుడికి వెళ్ళని రోజు మాత్రం లేనే లేదు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు కానీ తిరిగి వచ్చేటప్పుడు కానీ ఆయన వెంట ఎవ్వరూ ఉండరు, ఉండడానికి వీల్లేదు కూడా. శంకరయ్య గారు భగవంతుడు గారు లోక వ్యవహారాలను గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. వాటిని ఎవరు పడితే వారు వినడం ఎవరికీ మంచిది కాదు అంటారు శంకరయ్య అనుయాయులు. శంకరయ్య గారు సాధారణంగా తల వంచుకుని నడుస్తుంటారు. ఇవాళ మాత్రం ఎందుకనో మరి అలా తలెత్తారు. తలెత్తి పక్కగా చూశారు. ఆయన చూసిన వైపుగా ముళ్ళ పొదలు కనిపించాయి. ఆ పొదల వెనగ్గా ఓ గన్నేరు చెట్టు కనిపించింది. ఆ చెట్టుకున్న ఒకే ఒక పువ్వు కూడా శంకరయ్య గారికి కనిపించింది. ఆయన గారు మరో అడుగు ముందుకు వేశారు. ఆ గన్నేరు పువ్వు ఆ ముళ్ళ పొదల వెనగ్గా భయం భయంగా బతుకుతున్నట్టు, తనకు సాయం చేసేవారి కోసం చూస్తున్నట్టు వారికి అనిపించింది. అలా అనిపించాక ముందుకు వేసిన అడుగును మళ్ళీ వెనక్కు తీసుకున్నారు. ఆ ముళ్ళ పొదల దాకా వచ్చారు. ఓ చెట్టు కొమ్మను విరిచారు. ఆ కొమ్మ సహాయంతో ముళ్ళ పొదలను అటు ఇటు అటు సర్దుబాటు చేశారు. అతి ప్రయత్నం మీద ఆ గన్నేరు చెట్టు దాకా వెళ్ళారు. చిటారు కొమ్మకున్న ఆ గన్నేరు పువ్వును తొడిమెతో సహా తుంచారు. మళ్ళీ మెల్లగా వెనక్కు వచ్చాడు. వచ్చి గుడివైపుగా ప్రయాణమయ్యారు. ఒక్క నిమిషం ఆగుతారా, మీకు పుణ్యం ఉంటుంది అని వినిపించింది శంకరయ్యకు. ఆయన ఆశ్చర్యపోయి చుట్టూరా చూశారు. నేనే బాబుగారు మాట్లాడుతున్నది, గన్నేరు పువ్వును. చాలా కాలంగా నేనెవరికంటా పడకుండా జాగ్రత్తగా కాపాడాయి ఈ ముళ్ళ పొదలు.
వాటికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తనకున్నదంతా నా కోసం ధారపోసి నన్నింత దాన్ని చేసింది నా చెట్టు తల్లి. ఆ రుణం ఎలాగూ తీరదు. ఒక్కసారి ఇక్కడి నుంచి వెళ్ళాక మళ్ళా ఇటుకేసి రావటం అంటూ జరగదు కదా. అంచేత ఆఖరిసారిగా నా వారందరినీ చూసుకోనియండి, వారికి కృతజ్ఞతలు చెప్పుకోనియండి, వారికి వీడ్కోలు చెప్పుకోనియండి అన్నది గన్నేరు పువ్వు బొంగురుపోయిన గొంతుతో. సెలవడుగుతున్నట్టు చేతులూపుతున్నట్టు దాని రెక్కలు కదలసాగాయి. ఓ నిమిషం తర్వాత శంకరయ్యను బయలుదేరమన్నది గన్నేరు పువ్వు. నీ ధోరణి కొంచెం మార్చుకోవాలి అని సలహా ఇచ్చారు శంకరయ్య గారు. చెప్పండి అన్నది గన్నేరు పువ్వు. నిన్ను కన్నందుకు చెట్టు తల్లికి కృతజ్ఞతలు చెప్పావు. ఇంకెవరికంటా పడకుండా నిన్ను కాపాడినందుకు ముళ్ళ పొదలకు కృతజ్ఞతలు చెప్పావు. ఇవి రెండూ మంచి పనులే, నేను కాదన్ను. కానీ నువ్వు ముఖ్యమైన విషయాన్నే మరిచిపోయావు. నేనే గనక నిన్ను చూడకపోతే నువ్వేమై ఉండేదానివి? ఆ ముళ్ళ కంపల మధ్యనే చూసే దిక్కు లేకుండా పడి ఉండేదానివి. నీ జన్మకు సార్థకత లేకుండా పోయేది, అవును కదా? అలాంటి నిన్ను నేను చూశాను. నానా అవస్థ పడి ఆ చెట్టు నుంచి వేరు చేశాను. నిన్ను దేవునికి అర్పించబోతున్నాను. నీకు ఈ పాటి అదృష్టం సిద్ధించటానికి నేనే కారణం. మరి నాకు కృతజ్ఞతలు చెప్పాలన్న ఆలోచన కూడా నీకు రాలేదేం అన్నారు శంకరయ్య. అతను చెప్పడం పూర్తి చేయగానే పకాలన నవ్వింది గన్నేరు పువ్వు. మిమ్మల్ని చూస్తుంటే నాకెంత జాలిగా ఉందో ఎలా చెప్పను శంకరయ్య గారు. మిగిలిన వారందరికన్నా మీరు అంతో ఇంతో మంచివారు. ఆ మంచితనం గురించి మీరు అతిగా ఊహించుకున్నారు. ఆ ఊహాలోకాల్లో బతకటానికి మీరు అలవాటు పడిపోయారు. నలుగురు మిమ్మల్ని చూసి ఏమనుకుంటున్నారో మీకు తెలియదు. ఆఖరుకు మీరు పూజిస్తున్న భగవంతునికి కూడా మీ మీద సదభిప్రాయం లేదు. నా దగ్గరకు వస్తున్నప్పుడు కూడా ఉత్తి చేతులతో వస్తున్నాడేమిటి పిసినారి వెధవా అని భగవంతుడు మీ గురించి అనుకోకుండా కాపాడినందుకు మీరే నాకు కృతజ్ఞతలు చెప్పవలసింది పోయి నాకు హితబోధ చేస్తారేమిటి అన్నది గన్నేరు పువ్వు అటూ ఇటూ కదులుతూ. ఎవరో వెన్ను చరిచినట్లయింది శంకరయ్యకు. తను చేస్తున్న పొరపాటేమిటో అప్పుడు కానీ ఆయనకు అర్థం కాలేదు. అర్థమయ్యాక ఆ గన్నేరు పువ్వును కళ్ళకద్దుకున్నారు శంకరయ్య గారు. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.